అమ్మా, ఇది చెంగిచెర్ల సంఘటన ఎట్లా అయిందమ్మా అసలు?
నమస్తే అన్న. ఎట్లా అయింది అంటే హిందువులు ఒక బోనాల పండగ చేసుకోవడానికి కూడా ప్రాబ్లమే అవుతుంది ముస్లిమ్స్ మధ్యలో.
ఆ, ఆ,
ఓ బతుకమ్మ పండగ చేసుకోవడానికి ప్రాబ్లమే అవుతుంది.
ఆ,
హోలీ పండగ హిందువులంతా కలిసి హోలీ పండగ చేసుకుంటుంటే అక్రమంగా అసలు వాళ్ళను వాళ్ళ దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసినాం మేము.
ఆ,
గర్భిణీ స్త్రీలను కూడా వదలకుండా ముసలోళ్ళను, పిల్లల్ని, గర్భిణీ స్త్రీలను ఎట్లా కొట్టిర్రంటే వాళ్ళను, అది ఇంతకుముందు నేను సినిమాలలో చూసినా కానీ లైవ్ ఈరోజు చూసిన అంత ఘోరంగా అంత అట్లా కొడుతుంటే ఈ పోలీసులంతా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళకి ఏదో చిన్న మేము వాళ్ళకి ఏమన్నా మా తరపు నుంచి ఏమన్నా న్యాయం చేయగలుగుతామా అని వచ్చి మేము ఇక్కడ కొంచెం చూద్దామని వస్తే అక్రమంగా నిన్న మమ్మల్ని కూడా అసలు ఎంత ఘోరంగా అంటే ఒక లాఠీ చార్జ్ ఒక్కటే తప్పిపోయింది మాకు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ,
అంత ఘోరంగా అసలు గుంజి గుంజి వేసి అరెస్ట్ చేసి మళ్ళీ ఈ దగ్గరలో కూడా ఎక్కడ వేయలేదండి.
ఆ,
ఎక్కడ కీసరగుట్ట పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు. 5 గంటల వరకు అక్కడ ఉంచిర్రు మమ్మల్ని.
ఆ. మిమ్మల్ని? ఆ,
50 మంది మహిళలము అక్కడ అంత దూరం తీసుకెళ్ళారు.
ఆ, ఆ,
అసలు ఇది ఎందుకు వాళ్ళు ఇక్కడ 100 మంది పోలీసులు ఉన్నారు, బాధితులు అక్కడ ఎంతమంది ఉన్నారంటే చాలా తక్కువ.
ఆ,
వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళు పాల ప్యాకెట్ తెచ్చుకోవడానికి వెళ్తే కూడా నిన్న మహిళ మేము వచ్చినాము, అసలు ఆ అమ్మాయిని చూస్తే ఎంత ఘోరం ఏడుపు వచ్చింది.
ఉమ్,
ఆమెను చూసి మేము ఎక్కువ లొల్లి చేసినాం నిజం చెప్పాలంటే.
ఉమ్, ఉమ్.
ఆమెను లాఠీతో కొడితే జెంట్స్ పోలీసే కొట్టిండంట ఆమె మహిళను.
మహిళను లాఠీతో కొట్టి.
ఇక్కడ నడుము మీద కొడితే ఇంత వాసిపోయి ఆ అమ్మాయి ఇట్లా మమ్మల్ని చూడంగానే ఏడ్చింది.
ఉమ్,
మేము అసలు చెల్లించిపోయిన, మేము ఏడ్చి బాగా అసలు ఇంకా మేము తట్టుకోలేకనే మేము నిన్న కొంచెం లొల్లి చేసినాం కావాలని.
ఆ,
అంతా అసలు పోలీసులు, ఈ ప్రభుత్వం, ఈ cm ఏం చేస్తున్నాడండి?
ఆ,
తీసుకుపోయి ఆ cm చేసి ఆడ కూర్చోబెట్టిర్రు అందరూ.
ఉమ్,
ప్రభుత్వం మొత్తము ముస్లిమ్స్ చేతిలో ఉన్నట్టే ఉంది ఇప్పుడు. ఈ అరాచకాలు ఇప్పుడు ఈ 5 ఏళ్ళు భరించాల్సిందే.
ఉమ్,
ఇంకా ఎట్లా ఈ పోలీసులంతా వాళ్ళకే సపోర్ట్ చేస్తుర్రు.
ఉమ్. ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇదే.
ఇదే అసలు ఘోరం అంటే ఘోరము.
ఈ ఏరియా కార్పొరేటర్ కూడా ఏం చేస్తున్నాడో కూడా తెలియదు.
పోలీసులు అయితే వాళ్ళకే.
ఏరియా కార్పొరేటర్ రావట్లేదు, ఎమ్మెల్యేలు రావట్లేదు.
ఆ,
మరి అతన్ని గెలిపించుకున్నారు, cm అని చేసిండ్రు.
ఆ,
మరి ఆడవాళ్ళని మహిళల్ని ఇంత కొట్టి ఘోరంగా చేస్తున్నాడు. పోలీసులకి ఏం పెట్టి మరి వాళ్ళ వైపు తిప్పుకున్నారో అర్థం కాలేదు.
ఆ,
ఆ చిన్న చిన్న పిల్లలకి చూసి కూడా పోలీసులు కూడా చలించలేకపోతున్నారని ఇది చాలా అన్యాయము.
ఉమ్, ఆ,
ఇది ఎంతవరకు వాళ్ళు అరెస్ట్ చేసేదాకా మాత్రం ఏ మహిళలు కూడా వదిలిపెట్టరు వాళ్ళని.
ఆ,
ఇది మాత్రం మేము ఖండిస్తున్నాం. నిన్న ఎంతమందిని మహిళల్ని దొబ్బి దొబ్బి కొట్టి మరీ స్టేషన్లో పడేశారు. అదేదో బాధితులను పట్టుకొని పోతే ఈ గొడవే ఉండదు కదా.
ఆ,
ఎందుకు చేశారు ఏందని ప్రశ్నించుకొని అది జై శ్రీరామ్ అన్నా కూడా తప్పు అయిపోతుంది, జై హనుమాన్ అన్నా తప్పు అయిపోతుంది. హోలీ ఆడుకోవద్దు. మరి రంజాన్ వచ్చిన వాళ్ళు కూడా ఆడుకుంటున్నారు, వాళ్ళు పండగలు చేసుకుంటున్నారు.
ఉమ్,
ముస్లిమ్స్ వచ్చినాడు వాళ్ళు పండగలు చేసినాడు, హిందువులు చేసుకోరా?
ఆ, ఆ,
క్రిస్టియన్స్ చేసుకోవట్లేదా? మరి ఒకరి మీద ఒకరు hindu మతాల మీద ఎందుకు పేరు పెట్టుకోవాలా?
ఉమ్,
ఏదైనా తప్పు ఉంటే పోలీసులు రావాలా, అడగాల, ప్రశ్నించుకోవాలా?
ఉమ్,
మహిళల్ని వాళ్ళని అడగడానికి వచ్చిన వాళ్ళని కూడా కొడితే ఎట్లా?
వీళ్ళకి అందరికి మహిళలందరికీ దెబ్బలు తగిలినాయి నిన్న.
చాలా
ఇది అన్యాయము.
కేవలం కేవలం లేడీస్నే టార్గెట్.
కేవలం లేడీస్ మీదే పెడుతున్నారు వాళ్ళు. మరి పోలీసు వాళ్ళకి ఏం చేసినా వాళ్ళు కూడా మమ్మల్ని వెనక్కి పంపించాలని చూస్తున్నారు. కానీ మేము ఎక్కడికి పోము, న్యాయం జరిగేదాకా ఈ ప్లేస్ అయితే వదిలిపెట్టము. ఇది మాత్రం భారత్ మాతాకి జై.
వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు మేము వదలమండి. ఎట్టి పరిస్థితుల్లో పాపం వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళకి న్యాయం జరగాలి. అరెస్ట్ చేయండి, మేము శాంతంగా ఉన్నాము, వాళ్ళని అరెస్ట్ చేయండి, మేము బంద్ చేసుకొని వెళ్ళిపోతాము అంటే ఐదుగురిని అరెస్ట్ చేసినామన్నారు.
అది కూడా చూపించలేదు.
ఐదుగురిని అదే హిందువుల్ని ఏదన్నా లొల్లి చేసిర్రు అంటే మన పండగ ఉంది, శివరాత్రి ఉంది, ఒక పొద్దున్నామంటే వదులుతారా పోలీసులు? వదలరు. వీళ్ళను మా నమాజ్ టైం అయింది మమ్మల్ని వదలండి అని అంటే వాళ్ళని వదిలేసిరంట. వీళ్ళు ఏం పోలీసులు అండి, ఏం చేస్తున్నట్టు వీళ్ళు అట్లా ఎట్లా వదులుతారు? న్యాయం అందరికి ఒకలాగే ఉండాలి కదా.
అవును.
ఆ జై శ్రీరామ్ అంటే తలబలగొట్టిరు, 10 కుట్లు పడ్డాయి ఒక ఆమెకు.
లేడీస్కి.
ఆ లేడీ మేము పొయ్యి చూసినాం కదా, 10 కుట్లు.
మొత్తం లేడీస్కే తగిలినాయి, జెంట్స్కి ఎవరు తక్కువే.
జై శ్రీరామ్ అని ఎందుకంటే అవన్నీ ఎత్తి పగలగొట్టిరు ఆమెకు
ఎవరు కొట్టారు?
పోలీసులు.
పోలీసులు.
పోలీసులే కొట్టిరా?
ఈ వీళ్ళు ఈ గుండాలు ముస్లిమ్స్ కొట్టిన వాళ్ళని పట్టుకోవాలి వీళ్ళు, వాళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తున్నారు వీళ్ళు.
గూండాలు.
వాళ్ళని అరెస్ట్ చేయండి, మేము బంద్ చేసుకొని పోతాం, మాకు సంబంధమే లేదు ఇక్కడ, వాళ్ళని అరెస్ట్ చేయండి ఫస్ట్ ఆ గూండాలని అంటే మీరు ఇక్కడ లొల్లి చేయకపోతే అరెస్ట్ చేస్తాం అంటున్నారు. కానీ ఇప్పటి వరకు 40 అవర్స్ దాటింది, 44 అవర్స్ దాటింది, ఏ ఇది తీసుకోలేదు ఇంతవరకు. ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. ఏం చేస్తారు? ఇది అయ్యేంత వరకు మేమైతే బీజేపీ తరఫు నుంచి మహిళా మోర్చా, నేను మేడ్చల్ జిల్లా ట్రెజరరు, మహిళా మోర్చా మేడ్చల్ జిల్లా ట్రెజరరు, మా శిల్పారెడ్డి, డాక్టర్ శిల్పారెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షురాలు, ఆమె ఆధ్వర్యంలో మేము ఇక్కడ న్యాయం జరిగేంత వరకు వదిలిపెట్టమండి, న్యాయం జరిగేంత వరకు పోరాడతాము ఆ పేదలకు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.